నంద్యాల జిల్లా శ్రీశైలంలో ప్లాస్టిక్ వాడకం నిషేధానికి స్వచ్ఛందంగా సహకరించాలని అటవీశాఖ ఫీల్డ్ డైరెక్టర్ మూర్తి, దేవస్థానం అధికారులు, స్థానికులు భక్తులకు విజ్ఞప్తి చేశారు. ప్లాస్టిక్ నిషేధంపై స్థానిక అటవీశాఖ సైన్స్ ల్యాబ్తో అధికారులతో, స్థానిక వ్యాపారస్తులతో అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. శ్రీశైలంలో ఇప్పటికే గత కొన్ని రోజులుగా ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను నిషేధించారు. వాటర్ బాటిళ్ల అమ్మకాలను పూర్తిగా నిలిపివేశారు. శ్రీశైలంలో పర్యావరణాన్ని, పచ్చదనాన్ని కాపాడాలని, అటవీ జంతువుల రక్షణకు అందరూ సహకరించాలని ఫీల్డ్ డైరెక్టర్ మూర్తి దేవస్థానం అధికారులను, వ్యాపారస్తులను కూడా కోరారు. ఇప్పటికే పలు కంపెనీల వాటర్ బాటిళ్లను క్షేత్రంలోని దుకాణాలలో అమ్మకాలు నిలుపుదల చేశామని తెలిపారు. మే ఒకటవ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో శ్రీశైలం మండలంలో కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను అమ్మకూడదని వ్యాపారస్తులను కోరారు. ఇప్పటి వరకు ఉన్న వాటర్ బాటిళ్లు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే సేల్ చేసుకోవాలని, ఇప్పటి నుంచి ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను క్షేత్ర పరిధిలోకి అనుమతించమని వారికి వివరించారు. శ్రీశైలం క్షేత్ర పరిధిలో పూర్తిగా మే ఒకటవ తారీఖు నుంచి ప్లాస్టిక్ వస్తువులను నిషేధిస్తున్నట్లు ఈ సమావేశంలో మాట్లాడారు. స్థానిక ప్రజలు, భక్తులందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఒక్కొక్కటిగా శ్రీశైలంలో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించి నిషేధిస్తామని వెల్లడించారు. ఇక నుంచి వాటర్ బాటిళ్లను గాజు సీసాలలో మాత్రమే వినియోగం చేసేందుకు చర్యలు తీసుకుంటామని సమావేశంలో మాట్లాడారు. శ్రీశైలం నల్లమల అడవులలో ఉండటంతో అటవీ జంతువులకు, వన్యప్రాణులకు ప్లాస్టిక్ వస్తువుల వల్ల హాని కలుగుతుందని, పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ సమావేశంలో స్థానిక వ్యాపారస్తులు, అటవీశాఖ అధికారులు, Atmakur D F O Saibaba, Markapuram D F O Vignesh Appav, Srisailam range Narasimhulu, section officer Madan Kumar, సిబ్బంది, దేవస్థానం అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయం తీసుకొని చాలా గట్టిగా నిషేధం అమలు చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాము. కాబట్టి ఇప్పుడు ప్లాస్టిక్ అనేది చాలా వరకు తగ్గింది. మనకు ఉన్న సమాచారం మేరకు తొంభై శాతం తగ్గింది. అదేవిధంగా ఈ శ్రీశైలం టెంపుల్ ఉన్న ఏమి డంప్ ఉంది, ఆ డంపును కూడా వాళ్ళు దాదాపు ముప్పై నుంచి నలభై శాతం డంపు కూడా ఆల్రెడీ తీసేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాబోయే ఒక నెలలు మొత్తం అక్కడ శ్రీశైలం టెంపుల్ ఉన్న డంపును మొత్తం తీయాలని కూడా ఈరోజు కమిటీ తీర్మానం చేసింది. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ నిషేధము కూడా ఇంకా మనం జారీ చేయాలి. ఇంకా జాయింట్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ టీము ఇంకా వాళ్ళు ఇంకా మంచిగా పనిచేస్తూ అన్నీ ఎక్కడెక్కడ ప్లాస్టిక్ కనపడుతుంది అన్ని ప్లాస్టిక్ను సీజ్ చేస్తూ నిర్దాక్షిణ్యంగా క్రమ జరిగించాలని కూడా మనము తీర్మానం చేశాము. కాబట్టి జూలై ఫిఫ్టీన్త్ జూలై పదిహేను తేదీ లోపల మొత్తం ఈ శ్రీశైలం పరిధిలో మరియు సుందిపెంట పరిధిలో మొత్తం ప్లాస్టిక్ నిషేధం చేయాలి. అదేవిధంగా ఈ గ్లాస్ వాటర్ బాటిల్ ఏమి శ్రీశైలం టెంపుల్ వాళ్ళు చేశారో అది కూడా త్వరగా అమల్లోకి రావాలి. భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిలో భక్తులకి తక్కువ రేట్లు ఈ గ్లాస్ బాటిళ్ళు అందించాలని కూడా ఒక ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఒక డెడ్ లైన్ జూలై ఫిఫ్టీన్త్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో.